Hi guys, welcome back to my channel. నా breakfast ఏంటి, ఏం తింటాను అనేది అయితే ఈరోజు చూపిస్తున్నాను. యాక్చువల్లీ రోజు ఇదే తింటానని అయితే ఏమీ లేదు. మ్యాక్సిమం డైలీ మా అమ్మ అయితే ఇవన్నీ, మా అన్నయ్య జిమ్ చేస్తాడు కాబట్టి వాడికి ఇవన్నీ ప్రిపేర్ చేస్తుంది మార్నింగే. వాడు breakfast బదులు ఇవి తింటాడనమాట. సో డైలీ అవే నాకు ఇస్తారు మమ్మీ. అస్సలు ఫుడ్కి చాలా దూరంగా ఉంటానన్నమాట నేను. సో ఎంత బ్రతిమలాడినా అసలు నైట్, యాక్చువల్లీ నైట్ పడుకునేసరికి ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్స్ ఇచ్చుకొని పడుకునేసరికి 1, 12:30, 12 దాటుతుంది ఎలా అయినా. ఆ టైం వరకు పడుకోను. morning త్వరగా లెగుద్దాంలే అని అనుకుంటాను. morning త్వరగా లెగుద్దాము, morning 5 o'clockకే లేచి తినేసి అన్ని పనులు ఫాస్ట్గా, అంటే ఒక టైమింగ్ మీద చేసుకుందాము, ఒక టైమింగ్ పెట్టుకొని ఆ టైమింగ్ మీద చేద్దాము అని అయితే ముందు రోజు ప్రిపేర్ అవుతాను. నెక్స్ట్ డే వచ్చేసరికి అదంతా రివర్స్ అయిపోద్ది అనమాట. నైట్ ఎంత లేట్గా పడుకున్నా morning 5 o'clock లేచి యోగా చేసి ఇవన్నీ చేద్దామని అయితే నేను అనుకుంటాను. ఎప్పటి నుంచో అలా అనుకోవడమే. అది స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో ఉండేటప్పుడు ఒక టైం మెయింటెనెన్స్ అనేది అయితే ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే మేకప్ ఆర్టిస్ట్ ఫీల్డ్లోకి వచ్చేసి వ్లాగ్స్ అవన్నీ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అయితే నా టైమింగ్స్ అన్నీ మిస్ మ్యాచ్ అయిపోతున్నాయి అనమాట. సో అలా వచ్చాడు మా అన్నయ్య, వచ్చాడు ఇప్పుడే. వాడు నైట్ డ్యూటీ చేసి ఇప్పుడు ఇంటికి వచ్చాడు. డోర్ ఓపెన్ చేయి వెళ్ళి. అయితే డైలీ అలానే అనుకుంటాను, తిందాము రేపు తిందాం రేపు తిందాం రేపు తిందాం అని చెప్పి, అంటే ఆగట్లేదమ్మా. సరే, డైలీ అలాగే అనుకుంటాను, రేపు లేగుద్దాము, షెడ్యూల్ ప్రకారం అన్నీ చేద్దాం అని అనుకుంటాను. కానీ ఎవ్రీడే నేను అలాగే చేస్తాను అనమాట, స్కిప్ అయిపోతాయి అన్నీ. ఇప్పుడే మా అన్నయ్య వచ్చాడు నైట్ డ్యూటీ చేసి నవ్వుతున్నాడు నేను వీడియో చేస్తుంటే. నా నవ్వు చూసి మీరేమి అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇవి శనగ పలుకులు నైట్ నానబెట్టినవి. అన్నీ తినేను నేను, కొంచెం తినడమే చాలా గ్రేట్. ఎంత మంచి ఫుడ్ తిన్నా అస్సలు లావ్ అవ్వను నేను, అదేంటో నాకు తెలియదు. లావ్ అవ్వాలని నాకు ఉంటుంది కొంచెమైనా అసలు. అండ్ ఇదిగోండి బాదము, ఇవి నైట్ నానబెట్టినవి. ఇవన్నీ తినేయకూడదు, ఒక 4 తీసుకున్నాను. అండ్ ఇవి కొమ్ము శనగలు, మీకు ఐడియా ఉంది కదా, కొమ్ము శనగలు ప్రసాదంకి మనం చేస్తాం కదా, కొమ్ము శనగలు కూడా నానబెట్టినవి కొంచెం. ఇవన్నీ యాక్చువల్లీ నా కోసం ప్రిపేర్ చేసి, అంటే ఇద్దరి కోసమును, కాకపోతే మా అన్నయ్య మెయిన్లీ అది కన్ఫామ్గా డైలీ ఇవి తినాలి కాబట్టి, తింటాడు కాబట్టి చేసింది ఇవి. ఇదిగోండి 4 బౌల్స్. అండ్ ఇదిగోండి ఇది ఖర్జూరం, డేట్స్ కూడా.
అండ్ డేట్స్ తింటే కూడా వెయిట్ పెరగట్లేదు, ఏది తిన్నా సరే వెయిట్ పెరగట్లేదు, కష్టం. ఇదిగోండి జాంకాయ ఒక్కటి, ఇది వాష్ ఒకటి నాది. పపాయ అంటే చాలా ఇష్టం నాకు. పపాయ అయితే ఒక ఫుల్ ఫుల్ తింటానన్నమాట. ఇది నాది, తొక్కలు తీసుకోవాలి. ఇది మధ్యలో ఇది కొంచెం తీసేసి తింటాను. డైలీ ఎలా ఏం తిన్నాను, స్కిప్ అయిపోద్ది. ఈ రోజు నుంచి అయితే డైలీ ఫుడ్ అయితే ఇన్ టైంకి తినాలి అని ఫిక్స్ అయ్యాను, అందుకే వీడియో అయితే తీస్తున్నాను. యాక్చువల్లీ ఇది సరిగ్గా తీయడం రాదు, కానీ ట్రై చేస్తాను. మా అమ్మ తీసి ఇచ్చేస్తారు. ఈరోజు నేనేదో పెద్ద ఇదిలాగా, అమ్మ ఇది తీసుకునేది ఉందా ఉంటే ఇవి, దాంతో అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అయితే పెద్ద పెద్ద పెచ్చులు తీసేస్తున్నాను చూడండి. ఓ చిన్నది తగిలిందిలే. ఇది ఎందుకైనా మంచిది, ఇంకొకసారి కడిగేద్దాం. యాక్చువల్లీ ఇది మా అమ్మకి సరిగ్గా తొక్కలు తీయడం రాక దీని షేపులు అవుట్ చేసిందనమాట. బట్ ఓకే, చాలా చల్లగా ఉంది, ఫ్రిడ్జ్లో నుంచి తీసింది కదా, చాలా చల్లగా ఉంది. అవు ఒక పీస్ చాలు. మెయిన్ ఈ వీడియో ఈరోజు చేయడానికి కారణం ఏంటో తెలుసా? ఎప్పటి నుంచో నేను ఇవి పెట్టినా సరే రోజు తినకుండా స్కిప్ చేసేస్తున్నాను. ఈ వీడియోతోనే స్టార్టింగ్ ఇంక ఈ రోజు నుంచి కంటిన్యూ చేసేద్దాము ఈ ఫుడ్ అనేసి ఫస్ట్ రోజు అయితే కొంచెం బద్ధకం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ఫుడ్ తినడం కూడా బద్ధకం అయితే లేకుండా అయితే ఫస్ట్ రోజు అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఈ ప్లేట్లో ఇన్ని ఉన్నా సరే నేను ఫస్ట్ పపాయ తింటున్నాను. నాకు అంత ఇష్టం అన్నమాట పపాయ అంటే. చాలా స్వీట్గా ఉంది ఇది. ఒకవేళ స్వీట్గా లేకపోయినా నేను తినేస్తాను, ఇది అంత ఇష్టం. ఇదనే కదా ఫ్రూట్స్ అన్నీ ఇష్టం అన్నమాట నాకు. కాకపోతే తినడానికి కొంచెం బద్ధకం. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను నెక్స్ట్ రిలీజ్ వచ్చేసి ఒక కాన్సెప్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియోకి నేను ఎలా రెడీ అవుతాను, ఎలా రెడీ అవుతున్నాను అనేది నేను వీడియో అయితే తీసి చూపిస్తాను. అండ్ ఫుల్ వ్లాగ్ కూడా పెడతాను.
వాళ్ళు ఇంకొంతసేపట్లో వస్తారనమాట, ఫోటోగ్రాఫరు అండ్ లైట్స్ పట్టుకున్న వాళ్ళు అండ్ కాన్సెప్ట్ చెప్పిన వాళ్ళు, వాళ్ళందరూ ఇప్పుడైతే కొంతసేపట్లో వస్తారు. వాళ్ళు వచ్చేలోపు నేనైతే breakfast చేసి రెడీగా ఉంటాను. వాళ్ళు కొంతసేపట్లో అంటే మ్యాక్స్ ఒక 11:30 ఆ టైంకి వస్తారేమో. ఇంకొకటి ఏంటంటే నేను నా షెడ్యూల్ మిస్ అవ్వడానికి కూడా కారణం ఏంటంటే, అంటే నా morning breakfast maximum skip అయిపోద్ది ఇంటి దగ్గర లేకపోయినా సరే. ఎందుకనంటే నేను షూట్స్కి వెళ్ళాను అనుకో, మార్నింగ్ ఎర్లీ morning 5కి 6కి అట్లా లొకేషన్కి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినాక వన్స్ షూట్లోకి వెళ్ళిపోయిన తర్వాత breakfast చేయడానికి ఆఫ్టర్నూన్ 11:30 11 సారీ 12 వరకు మళ్ళీ ఫుడ్ తినడానికి అవ్వదు. ఎందుకనంటే లొకేషన్ లోపలికి వెళ్ళిపోతే ఆ చుట్టుపక్కల ఎక్కడ ఏమీ ఉండవు. పోనీ ఏమైనా ముందుగా పట్టుకొని ప్రిపేర్ చేసుకొని వెళ్దామా బ్యాగ్లు పెట్టుకొని అని అనుకుంటే ఆ టైం వచ్చేసరికి మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా లెగడము, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోవడము, ఆ గ్యాప్ ఆ కంగారులోనే బ్యాగ్లో ఏమీ పెట్టుకోకుండా వెళ్ళిపోతాను నేను. దానివల్ల అది స్కిప్ అయిపోద్ది నాకు breakfast అనేది ఎప్పుడు, అందుకే స్కిప్ అయిపోద్ది. అట్లీస్ట్ ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా తిందామా అని అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా నేను సరిగ్గా తిన్ను అదన్నమాట. నా అలాగే చాలామంది సరిగ్గా ఫుడ్ తినరు, తినకపోతే తర్వాత బాధపడేది మనమే. ఒక్కొక్క టైంలో షూట్లో కళ్ళు కూడా తిరుగుతాయి, ఎందుకని అంటే లో బీపీ, ఫుడ్ సరిగ్గా తినకపోతే లో బీపీ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి చాలా కళ్ళు తిరిగేస్తాయి, ఉండలేను అన్నమాట. అందుకని ఎవరైనా అలాగా టైంకి ఫుడ్ తినకపోతే తినండి. అట్లీస్ట్ డైలీ మనం ఫ్రూట్స్ అవి తీసుకోకపోయినా వీలైనంత వరకు అవైలబిలిటీ ఉన్నంత వరకు ఫ్రూట్స్ కానీ ఏవైనా మంచి ఫుడ్ అయితే తీసుకోండి. బయట జంక్ ఫుడ్స్ తినద్దు. ఎందుకనంటే నేను చెప్తున్నాను, యాక్చువల్లీ చెప్పాలంటే నేను తినేది కూడా మొత్తం జంక్ ఫుడ్డే, బయట ఫుడ్డే, ఇంట్లో ఫుడ్ తక్కువ చాలా. ఎందుకంటే నేను ఎక్కువ శాతం బయటే ఉంటా, షూట్స్లో ఉంటా. షూట్ నేను డైరెక్ట్గా రెస్టారెంట్కి వెళ్తాం. రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత మీల్స్ తినాలనిపించదు, ఆటోమేటిక్గా పక్కన ఎవరో బిర్యానీ తింటే బిర్యానీ స్మెల్కి బిర్యానీ తినాలనిపిస్తుంది. ఎంత హెల్త్ కేర్ తీసుకుందాం అనుకున్నా అట్లా అనుకుని బిర్యానీ లాగా తినాలనిపిస్తుంది. సో ఎంత బిర్యానీ తిన్నా ఏం తిన్నా సరే కొన్ని కొన్ని పాటించాలి. కర్డ్ రైస్ సారీ కర్డ్ తాగడము లాస్ట్లో ఫైనల్లో చాలా వచ్చేసి సబ్జా వాటర్, లెమన్ వాటర్ అలా ఏమైనా తీసుకోవాలి, లేదంటే తర్వాత చాలా ఇబ్బంది పడతాం.
ఈ యాపిల్ ఒక్కటి కోసుకుంటాను. మొత్తం నేను తినేసరికి ఇంకొక 1 అవర్ అయినా టైం పట్టేస్తుంది, అంత స్లోగా తింటాను నేను. ఇలా గంటలు గంటలు తినడానికి టైం తీసుకోవడం వల్ల morning breakfast అది స్కిప్ అయిపోతుంది. ఇదిగోండి జీడిపప్పు వేయలేదు, మా అమ్మ మర్చిపోయింది. అమ్మ జీడిపప్పు. ఇదిగోండి ఈ 2 బౌల్స్, ఒకటేమో శనగ పలుకులు, ఒకటేమో కొమ్ము శనగలు, ఈ కప్పు బాదం, ఈ cup dates, pomegranate and orange, apple, papaya. కానీ అవి ఏవి నేను తినలేదు. స్లోగా కొంచెం టైం పట్టినా సరే ఒక్కొక్క ఫ్రూట్లో హాఫ్ హాఫ్ అయినా తింటాను ఈరోజు. నాకు నేను ఛాలెంజ్ చేసుకున్నా. ఇవన్నీ ఎక్కువ ఎక్కువ తినేయక్కర్లేదు, breakfast కాబట్టి కొంచెం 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 తిన్నా సరిపోయిద్ది.
నా ఛానల్ ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you, bye.